ఇప్పుడు మృతం, మతం ఒకవైపు, జీవం, జీవంతో కూడిన క్రైస్తవ్యం మరోవైపు. ఇప్పుడు ప్రపంచానికి ఒక ప్రశ్న, మీరు దేవుణ్ణి ఎక్కడ వెతుకుతున్నారు? Where do you seek God? I'm not telling your God, and universal God who created heaven and earth. Local దేవుని గురించి నేను మాట్లాడట్లేదు, గల్లీలో పుట్టిన దేవుని గురించి మాట్లాడట్లేదు, ఈ విశ్వమును సమస్తమును సృష్టించిన సృష్టికర్తను గురించి మాట్లాడుతున్నాను. ఆయన మీరు ఎక్కడ కనుక్కుంటారు? Where do you find him? మృతులలో ఆయన లేడు, సజీవులలో ఆయన ఉన్నాడు. ఎందరో ఈ రోజున మృతులలో దేవుని వెతుకుతున్నారు, మృతుల మధ్యలో దేవుని వెతుకుతున్నారు. కానీ సత్యం ఏంటంటే మృతులలో దేవుడు లేడు. చెప్పండి మాట అందరు కలిసి, మృతులలో దేవుడు లేడు. చెప్పండి ధైర్యంగా, ఇంకా గట్టిగా. నేను మృతులకు దేవుడను కాను. మృతులకు దేవుడు కాని పక్షంలో మృతులలో ఎలా ఉంటాడు? మృతులు అంటే నేను చెప్పేది రేపమాపో చనిపోయే ఆ మృతుల గురించి కాదు నేను చెప్పేది. ఆ వరుసలో చూస్తే అబ్రహాం చచ్చిపోయాడు, ఇస్సాకు చచ్చిపోయాడు, యాకోబు చచ్చిపోయాడు. కానీ నేను అబ్రహాం దేవుడు అని అంటున్నాడు. అర్థం ఏంటంటే, పాఠం ఏమిటంటే, మనిషి చావచ్చు కానీ తన సాక్ష్యం చచ్చిపోకూడదు. చెప్పండి ఆమేన్. పాతాళం అనే నరకం, నరకం అనే మరణం దానికి పాత్రుడు కాకూడదు. సాక్ష్యం బ్రతికే ఉండాలి. అలాంటి వారికి ఆయన దేవుడు. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నాకు అద్భుతమైన సువార్త. దేవుడు ఎక్కడున్నాడో, నువ్వు మృతుల మధ్యలో సంచరిస్తే దొరకడు. కనుక నువ్వు జీవం కలిగిన వారి మధ్యలో రావాలి. కనుక ఆయన మృతుల మధ్యలో లేడు, సజీవుల మధ్యలో ఉన్నాడు. ఒక ప్రశ్న, ఆయన ఎక్కడ ఉంటాడు, ఎక్కడ ఉండడు? ఆ ప్రశ్నకి మీలో ఒక ప్రశ్న ఆన్సర్ రావచ్చు. ఆయన ఎక్కడ ఉండకపోవడం ఏంటి, ఆయన అంతటా ఉన్నాడు కదా. God is present everywhere. ఆయన సర్వంతర్యామి, ఆయన సర్వవ్యాపి, అంతటా ఉన్నాడు, అందరిలో ఉంటాడు, ఎక్కడైనా ఆయన ఉంటాడు.
ఇప్పుడు ఒక అసలైన సువార్త. ఫర్ ఎగ్జాంపుల్, ఒక రాయి ఒక రాయి ఉందనుకోండి. ఇది రాయి అనుకోండి. ఈ రాయిలో దేవుడు ఉన్నాడు, కానీ రాయి దేవుడు కాడు. చెప్పండి, రాయిలో దేవుడు ఉన్నాడా? ఉన్నాడు, కానీ రాయి దేవుడా? కాడు. రాగి చెట్టులో దేవుడు ఉన్నాడు, కానీ రాగి చెట్టు దేవుడా? అన్ని జీవుల్లో ఆయన ఉంటాడు. శ్వాస పీల్చే ప్రతి జీవిలో, పెరుగుతున్న ప్రతి వృక్షంలో, ప్రతి సృష్టిలో ఆయన ఉన్నాడు. ప్రతి సృష్టిలో ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు, కానీ అన్ని దేవుడు కాదు. ఫర్ ఎగ్జాంపుల్, ఆయన కోతిలో ఉన్నాడా? డౌటా? కోతిలో ఉన్నాడా? కోతి దేవుడా? ఆయన ఏనుగులో ఉన్నాడా? ఏనుగులో ఉన్నాడు, కానీ ఏనుగు దేవుడు కాదు. ఆయన పాములో కూడా ఉన్నాడు, కానీ పాము దేవుడు కాదు. ఆయన కుక్కలో ఉన్నాడు, ఆవులో ఉన్నాడు, బండలో ఉన్నాడు, చెక్కలో ఉన్నాడు, కర్రలో ఉన్నాడు, అన్నిట్లో ఉన్నాడు. కానీ ఆవు దేవుడు కాదు, జీవి దేవుడు కాదు. ఆయన మనిషిలో కూడా ఉన్నాడు, కానీ మనిషి దేవుడు కాడు కాడు. అందుకనే సాతానుగాడు అనేకుల మనోనేత్రాలు గుడ్డితనం కలగ చేశాడు. చేసి వాడు చేసిన ఘోరమైన పని ఏంటో తెలుసా? మీరందరి సంగతి తెలుసుకోవాలి. చదవండి రోమా పత్రిక మొదటి అధ్యాయం. రోమా పత్రిక మొదటి అధ్యాయం చూడండి, ఎన్నో వచనం అది?
పంతొమ్మిది.
చివర్లో కింద ఉంటుంది చూడండి,
ఆయన దేవునిగా మహిమపరచబడలేదని మరియు వారు దేవుని
ఇరవై మూడు.
వారు అక్షయుడగు దేవుని అక్షయుడగు దేవుని మహిమను
అక్షయుడగు,
దేవుని మహిమను
అందరూ మాట వింటారా? అక్షయుడగు. అక్షయత అంటే ఏంటి?
నాశనం కానిది. అందరు చెప్పండి అన్నమాట. మరణం లేనిది. చెప్పండి గట్టిగా. అక్షయత అనగా ఏమిటి? బ్రదర్స్ని అడుగుతాను ఇప్పుడు. అక్షయత అనగా ఏమిటి? మరణం లేనిది. చెప్పండి గట్టిగా. అక్షయత, మరణం లేనిది, నాశనం కానిది. మరణం లేని ఆ దైవికమైన మహిమను
క్షయమగు మనుషుల యొక్కయు
క్షయమగు. అందరి మాట నుండి క్షయమగు. ఇప్పుడు క్షయమగు అంటే ఏంటి? మరణమగునది, నాశనమగునది, లయమైపోయేది. నాశనము కాని మహిమ, మరణం లేని మహిమను మరణమయ్యే మహిమతో పోల్చి చదవండి మాటని ఇప్పుడు.
అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు
క్షయమగు మనుషుల యొక్కయో పక్షుల యొక్కయో చతుష్పాద జంతువుల యొక్కయో పురుగుల యొక్కయో
పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
ప్రతిభా స్వరూపముగా మార్చేశారు. ప్రతిమా స్వరూపాలుగా మార్చేశారు. ఆ మధ్య టీవీ నైన్లో ఒకడు కావ్యం రాశాడు. నా క్లిప్పింగ్లో ఉందా మాట. ఓ పెద్ద బండ తెచ్చారట. దాన్ని రెండు భాగాలు చేశారు. ఆరు అడుగులు ఒక భాగం చేశారట. మిగతా మూడు నాలుగు అడుగులు తీసి పక్కన పెట్టేశారట. ఈ ఆరు అడుగుల బండ శిల్పి వచ్చి దాన్ని చెక్కాడట. అది గుడిలోకి వెళ్ళిందంట. ఈ మూడు అడుగుల బండ చాకి రేవుకి వెళ్ళిందంట, బండల మీద బట్టలు ఉతకటానికి. అక్కడ ఏం జరిగిందంటే, ఆ మాటలు వింటారా? ఒకసారి ఆ క్లిప్పింగ్ మీకు చూపిస్తాను. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఎవరు రాసారో కానీ చాలా అద్భుతంగా ఉంది ఆ మాట.
అప్రిషియేట్స్.
సో ఎవరు దేవుడు ఎవరు బండ అని చెప్పి ఒక రాశారు కదా, అది బా- ఉం, అది బాగుందంటారు.
అవునండి,
ఏం చేసి
వినిపిస్తుందా?
పీస్ అండి అది. అంటే భక్తులు ఆస్తికులు కూడా మెచ్చుకునే పాయింట్ అది.
ఆ,
నాస్తికత్వంతో రాసింది కాదు.
అదే అదే
ప్రక్షాళన చేయడం అన్నదే దేవుడి లక్షణం అన్న దాని మీద
ఎస్, అంటే ప్రతిదానికి ఒక హేతు పద్ధతి ఉండాలి అనేది.
ఉండాలన్న దానికి అదేదో ఊరి నుండి అదేదో ఊరి నుండి మహాశిల్పి వచ్చాడు, మరేదో ఊరి నుండి పెద్ద బండ తెచ్చాడు.
ఉం, ఉం,
ఆరడుగులు కొలత పెట్టి బండను ఖండించాడు. మిగిలిన మూడడుగుల ముక్కను పక్కకు తోసేశాడు. ఆరడుగుల బండేమో విగ్రహమై వెలిసింది, మూడడుగుల ముక్క బండ చాకిరేవు చేరింది. కంపు కంపు మనసులన్నీ దేవుని ఎదుట నిలిచాయి. కంపు కొట్టే బట్టలన్నీ బండ చుట్టూ పేరాయి. గొంతెమ్మ కోర్కెల గొంతులన్నీ తీర్థంతో తడిశాయి. మురికి మరకల బట్టలన్నీ నీటిలో ములిగాయి. అర్థం కాని స్తోత్రాలతో పూజారి భక్తి శ్రద్ధలు, చాకలి నోటి వెంట ఇస్సు ఇస్సు శబ్దాలు. శఠగోపం పవిత్రంగా ప్రతి తలను తాకుతోంది. పవిత్రతకై ప్రతి బట్ట బండను బాదుతోంది. కడకు గుడి నుండి మనసులన్నీ కంపుతోనే వెళ్ళాయి. రేవు నుండి బట్టలన్నీ ఇంపుగా వెళ్ళాయి. గుడిలోని దేవుడా, రేవులోని బండ, ఎవరు దేవుడు ఎవరు బండ?
చాలా బాగుంది.
స్తోత్రం. చప్పట్లు కొట్టి దేవుడు వారిని రక్షించినట్లుగా స్తోత్రం చెప్పండి ఒకసారి. హల్లెలూయా. నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇలాంటి మాట ప్రజల మధ్యలో వ్యాపించిన వాళ్ళు ఈజీగా తీసుకోవటానికి ఒక బలమైన కారణం ఉంది. అది మీకు చూపిస్తాను, చదవండి, కంటిన్యూ చేయండి అన్నమాట. రోమాపత్రిక.
ఈ హేతువు చేత
ఈ హేతువు చేత
వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు
ఫస్ట్ ఇంకొంచెం పైన చదువుతారా? అవి వారి అవివేక హృదయం, వారి అవివేక హృదయం అంధకారమయమాయెను.
వారి అవివేక హృదయం అంధకారమయమాయెను. తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి.
జ్ఞానులని చెప్పుకుంటూ బుద్ధిహీనులైపోయారు.
వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయ యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి.
ఆ ఆ ఆ ఆ
ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరం అవమానపరుచుకున్నట్లు.
చూడండి, ఇక్కడ వారి అవివేక హృదయం అంధకారమయమైపోయింది. They were darkened. వారు చీకటిలో కూరుకుపోయారు. సత్యమేమిటో తెలుసుకోలేకపోతున్నారు. వారికి ఆలోచన రాదు. వారు ఎంత అవివేకంగా ప్రవర్తిస్తున్నా, వాళ్ళు చేసే కార్యాలు ఎంత అవివేకంగా ఉన్నా అది జ్ఞానమని అనుకుంటారే కానీ అవివేకంగా భావించారు. దానికి కారణం ఏంటంటే సాతాను వారి హృదయములలో అంధకారం కలగజేశాడు.
అంధకారం అంటే ఇంకేమీ కనబడదు వారికి. వారికి తెలియట్లేదు, సత్యం తెలియట్లేదు, వాస్తవం తెలియట్లేదు. వారు మూర్ఖంగా అందులో మునిగిపోతారు. అందుకనే అలాంటి వారు వారి కన్నులకు సువార్త ప్రకాశం తగలాలి అంటే, వారి కన్నుల మీద కట్టబడిన అంధకార పొర తొలగిపోవాలంటే, వారి మనోనేత్రాలు వెలిగించబడాలి అంటే ప్రార్థన చేసే ఒక సంఘం కావాలి. ఇప్పుడు చెప్పండి గట్టిగా, యేసయ్యకు స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. నువ్వు ప్రార్థన చేస్తే ఎందరో కళ్ళు తెరవబడతాయి. ఒకప్పుడు మనమంతా అక్కడి నుంచి వచ్చాము. మన కొరకు ప్రార్థన చేసిన భక్తులు మన కొరకు ఏడ్చి ప్రార్థన చేశారు. కనుక మన కంట్లో పొర పోయింది. We could see the truth. సత్యాన్ని చూడగలిగాం. అలాంటి చూడలేని వాళ్ళు ఎందరో ఉన్నారు. వాళ్ళ బాధ్యత మనది. స్తోత్రం. వారి కనులు తెరవబడాలి. వాస్తవానికి యేసుక్రీస్తు లోకం రావటానికి కారణం కూడా ప్రధానమైన కారణం అది. ఎవరి కళ్ళు మూయబడిందో వారి కళ్ళు తెరవబడాలి. అలా తెరవటానికి యేసుక్రీస్తు లోకానికి దిగి వచ్చాడు. ఆయన మిషనే కళ్ళు తెరవడమైతే మన ప్రార్థన కూడా అదే ఉండాలి. అందుకనే ప్రతి ప్రార్థనలో అంధకార దురాత్మ సమూహములో ఎవని ఎవని కనులకు గుడ్డితనం కలగజేసిందో ఆ కనులకు వెలుగు కలగాలి, సత్యం తెలియాలి, అద్భుతంగా వారు మార్గంలోకి రావాలి.